Oh my God, oh shit, దీని గాడ్ దిగిందా లోపట్ల?
हाँ बोल रहे, ये मोटर उतारने आया था, ये सूरज मिली नहीं होता होता 15-20 मिनट होता।
పొలం మీదేనా? కాదా? Thank you, thank you. Video చూస్తుంటారా మీరు?
అవునన్నా, subscribers.
Okay, thank you, thank you so much.
क्या क्या होता?
ఈ పొలం ఏమది?
హలో అక్క. మా అన్న.
మీ అన్న వాళ్ళదేనా? Okay. Hey guys, welcome back to Munna Snakes YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసినాం నందిపేట నుంచి
చెప్పిండు, కూర ఏందని అడిగిండు.
टाइम लगता मैं 1 घंटा लगता है।
కూర
చిమ్రాజ్పల్లి గ్రామంలోకి వచ్చిన. ఇక్కడ ఇది పంట పొలాలు అయితే మొత్తం అయితే కోసేసారు. సో ఇది ఇక్కడ మోటార్ ఖరాబ్ అయిపోయింది. మోటార్ ఖరాబ్ అయిపోతే ఈ పైపులు ఇవి ఈ 2 డేస్ నుంచో 1 డేస్ నుంచో ఇవి ఇక్కడ ఉన్నాయి. కితనే అయితే మా పైప్? సో 2 డేస్ నుంచి అవి ఇక్కడ ఉన్నాయి. అయితే వీళ్ళు ఏం చేసారంటే మోటార్ పంపు దించేందుకు వీళ్ళు ఇక్కడికి వచ్చిర్రు. ఇక్కడికి రాగానే ఈ ఒక కోబ్రా స్నేక్ ఇందులో నుంచి మూతి బయట తీసి పెట్టిందట. వాళ్ళు వెంటనే దాన్ని చూసి భయపడి నాకు సమాచారం ఇవ్వడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళా పొలం యజమానికి కూడా వాళ్ళు సమాచారం ఇచ్చారు. సో పొలం యజమానితో కూడా నేను మాట్లాడడం జరిగింది. అన్న కూడా వస్తున్నారంట. సో వచ్చేంత వరకు మనం వెయిట్ చేద్దామా, మరి పట్టుకుందామా, ఇలా అడిగి తెలుసుకుందాం. మామా కైసా खेत वाला ना?
तो
ठीक है, उसको फोन करो फिर।
अच्छा अच्छा आ रहा
अरे पर फोन करो जिसको फोन करो।
पाइप ले खाए ना सब।
अरे इधर उधर मुड़ी और मुड़ी ना करे बाप।
हिम्मत करो भेजो। क्या गला लेता ना पामे लेंगे।
अरे इधर बात नहीं
అన్న ఇటు వెళ్ళింది మూతి మూతి.
हाँ వెళ్తుంది, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. దగ్గర నజిక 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 నజిక.
अब थोड़ा पीछे वीडियो मारो मसाला का फोन निकाल सरी।
అదే అదే
हाँ
दिखना ये। सो गाइस, बैठ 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 के निकल।
इसका नहीं आता इन्होंने कैमरा लेकर नहीं,
ये तो कैमरा लेने कैसा
कैमरा के पीछे भागना, उन्हें भागना कैमरा छोड़ के।
वहाँ का कैमरा कैसे గొల్లలకు చూపెట్టు, పల్లి గొల్లలకు చూపెట్టు. ఏ చూడే చూడు పాము ఎట్లున్నది.
ए गोला वेदाना अरे इधर भाग क्या इधर।
వాకిరి బహు బాగా
अरे अरे बाबा बाबा बाबा।
अरे पागल
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో గాయస్, మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra snake.
వాళ్ళు పడతారే పాములు.
So చూస్తున్నారా, ఇది చాలాసేపటి నుంచి ఈ పైప్లో మేము బయటికి
थोड़े पोके नहीं बाबू सरवर। अरे सरवर थोड़े पोके नहीं इसमें पूरे पूरे पोके बता खाली।
మాత్రం మాత్రం
పొక్కే పొక్కే రైతే
हाँ बहुत बता इसमें से निकले वो क्या बोल के
हो सकता उधर बांधे खेत वाला तो आंधे
थोड़े पोके नहीं बाबू।
నాగుంబాము.
Oh my God, oh my God.
किधर रे किधर से तो
थोड़ा चिल्लाओ को जी, थोड़ा चिल्लाओ को जी.
मका मारा साला सबसे पकड़ा के मुंह में साला
సో గైస్, మీరు చూస్తున్నది spectacled cobra snake. చాలా యాక్టివ్గా అవుతుంది స్నేక్ ఇది. సో ఇక్కడ ఈ పొలం గెట్టు ఉంది కదా, ఈ పొలం గెట్టు పక్కన మొత్తం హోల్స్లు ఉన్నాయి. సో అందులో నుంచి వచ్చింది అనుకుంటా, వచ్చి పైపులకైతే దూరి ఉంది. వెంటనే వీళ్ళు ఆ పైపులు తీసేటప్పుడు దాన్ని చూడంగానే నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను వచ్చిన దీన్ని అయితే పట్టుకున్నాను. సో గైస్, చాలాసేపటి నుంచి దీన్ని బయటికి తీయాలనుకుంటున్నాము. సో పైపు అటు ఇటు అటు ఇటు లేపినాము, వెళ్ళలేదు. ఇక మేము అట్లానే సైలెంట్ అయిపోయినాం, అదే బయటికి వెళ్తుందేమని. ఒక 10 నిమిషాల తర్వాత ఇది ఆటోమేటిక్గా అటు ముంగటికి వెళ్ళిపోయింది. సో దాని తలకాయ ఫస్ట్ అటు ఉండే, దాని తర్వాత ఇప్పుడు అటు వెళ్ళింది అది. సో దీన్ని అయితే మేము ఇప్పుడు రెస్క్యూ అయితే చేసేసినాము. ఈ పొలంలో ఏమన్నా గొర్రెలు మేస్తున్నాయి. సో గొర్రెలకు కూడా బయట అవకాశం ఉంటుంది. గొర్రెలకి ఇక్కడ మూతికాడ కరుస్తుంది, మూతికాడ కరిస్తే గొర్రెలు చచ్చిపోతాయి. ఒక గొర్రె కరిస్తే ఒక్క చచ్చిపోతుంది, రెండుటికి కరిస్తే రెండు కూడా చచ్చిపోతాయి. ఇగో ఓ ఓ ఓ my God, ఏ ఏ చిన్న, ఓ my God, oh shut.
बकरा बता रही साला का मुंह पूरा मार
దీని విషయం చూడు.
दस तुम करा जाओ पागल जाओ
ఓ my God, దిగిందా లోపట్ల? దిగలేదే,
घुस नहीं घुसता हमारा उसमें से
దిగది దిగది దిగది. ఏయ్ గొర్రెలను చూపెట్టరా, గొర్రెలు మేస్తున్నాయి, గొర్రెలను చూపెట్టరా, గొర్రెల కాపాలి అని చూపెట్టు.
दस भाई नहीं जानी
షారుఖ్ బయట, షారుఖ్ బయట, సామేసా సామేసా
नहीं कंट्रोल करूंगा
పడిగే నంబర్ పడిగాను, నంబర్ పడిగాను.
नंबर एक पड़ गया
ఏయ్ ఏయ్
खतरनाक है
కరవాకరా బాబు. హ్యాండ్ గ్లౌస్ బయట ప్రూఫ్ హ్యాండ్ గ్లౌస్ అవి.
నేను ఒకటి ఇస్తాను, నేను ఒకటి ఇస్తాను. భగవంత ఓం నమః శివాయ.
అయిపోయింది.
ఇవి హ్యాండ్ గ్లౌజ్ వేసుకున్నాను, సేఫ్టీ హ్యాండ్ గ్లౌజ్ ఇవి. తమ్మ నేను చేసినట్టు చేయొద్దు. 5,500 హ్యాండ్ గ్లౌజ్ ఇది యూఎస్కి వెళ్ళి తెప్పించింది ఇది, బయట ప్రూఫ్ హ్యాండ్ గ్లౌజ్. ఇవి డాబా ఎట్లా ఉన్నా చూడు, గట్టిగా ఉన్నాయి ఇవి. दोस्तों देख रहे ना, नाग बहुत ही खतरनाक सांप है ये। मामू थोड़ा टब में पानी लाओ जी,
అన్న పడిగలేపు కొంచెం.
खोल ढक्कन
इसको सांप को अच्छा ढक्कन खोलो सांप को।
అన్న కొనుక్కో.
हाँ दादा పడిగే లేపుతా లేపుతా, కుదా కుదా.
పడిగలేపు లేపు, వీడియో తీసుకుంటాడు అన్న.
ఏం చేస్తావు దాన్ని?
వీడియో తీసుకోరా, ఇంటికి తీసుకోపోతాడు. గొర్రెలలో వస్తే వచ్చిందని ఏదైనా జర చేసుకుంటారు మంచి లైక్.
ఏయ్ ఏయ్
फाइव।
మంచి అనిపిస్తుంది.
ए चिन्ना, ए दोस्तों,
अहमद खतरनाक
सांप बहुत ही खतरनाक सांप है।
वो छोड़ो जी, जाओ तुम करते जी। अहमद मेहनत करो जी, बोलते वो देखते रहते क्या जी।
హలో నవదీప్,
पानी पीता है सर उन्हें
ఇగో ఇక్కడ పాము పడుతుంది అన్న, దొరికింది నాగం పాము.
पीता पीता पीता।
అది ఎందుండే అన్న?
इंडा की टाइप
కుంట కట్టకరా జల్దీ, వాటర్ బాటిల్ తీసుకురా అన్న. కట్ట
ओ वाटर बाटल తీసుకురమ్మని చెప్పు.
కట్టకు వచ్చేసాం ఆల్రెడీ. ఇట్రా ఇట్రా లోపలకి రా. రైట్ రైట్ రా రా ఇట్రా.
दम क्या था सर उन्हें?
नहीं दम को नहीं आया, ये थोड़ा गर्म है ना, गरम पे क्या है बोलते उसको थोड़ा पानी में पिलाए तो।
ఇడికేరా పడతారు రా, పడుతుండే. రైట్ రైట్ ఈడనే ఇగో చేయి ఊపుతున్నా.
पीता पीता पी रहा देखो, पीता जी।
पीता है पानी सर उन्हें?
तुम सरवार सरवार क्या लगा जी तुम कि वहाँ का माँ तुम काम करो जो वीडियो पूरा डिस्टर्ब कर दे रहे नो।
सांबा को ले आओ अहमद। और क्या जी,
<laughs> मामा गिफ्ट मामा।
नहीं डालते जी, तुम डरने रहता है काटे तो कौन जिम्मेदार उसकी?
हाँ
వీడియో
खतरनाक वहाँ पे है।
సో గాయస్, దీనైతే మనం డబ్బాలు అయితే బంద్ చేస్తాం.
వీడియో నీళ్ళు తాగింది.
రూమ్ లెక్క ఉన్నది కెమెరా, రూమ్ లెక్క ఉన్నది కానీ
మనకు భయం కానీ తనకేం భయం లేదు. ఇప్పుడు నందిపేట పని
గాంధీపేట మీదే ఊరే?
ఈ లగ్గంపల్లిగా
తెలియదు తెలియదు.
తలవేదా తలవేదా.
తలేదట.
ఒకసారి వచ్చి
తలవేదనా? చూసినా నాకు ఎప్పుడైనా? ఏడ చూసినావు?
తలదాకా చూసిన.
మా రజనీ గారు తోలుకొచ్చింది చూడు ఒకసారి.
రజనీకాంత్.
రజనీకాంత్
రజనీకాంత్.
ఆడ కూర్చుంది.
రజనీకాంత్ ఏమవుతుంది నీకు?
నాకు బామ్మర్ది అవుతాడు.
తమ్ముడు అవుతాడు.
దా దా లోపల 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 లా లా.
మరి దొంగ సుఖ తీసిన ఇంట్లో.
డొంకేశ్వర ఇంట్లో కూడా తీసినావు. చల్ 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 చల్.
చెప్పే ఏది దత్తాపురా? ఏడాదించాలి అది.
డబ్బలు పడితే
ఆ కాలపంట
ఓ నీళ్ళు పోయాలి, ఇంకా నీళ్ళు పోయాలి ఇప్పుడు దీన్ని.
నీళ్ళు పోసినావు కదా,
చేరుకోమ్మా.
నీళ్ళు పోయాలి.
నీళ్ళు పోయాలి ఇప్పుడు దీన్ని.
సరే సరే,
నీళ్ళు వస్తే కొద్దిగా యాక్టివ్ అయితే అవుతుంది ఇది.
రేపే ఇవాళ కాదు, ఇలా పనులున్నాయి బగ్గ నాకు.
సో గాయస్, ఇది ఎండ బాగా కొడుతుంది కదా, సో ఎండకు పాము గూసరు గూసరు అయిపోతుంది.
సరే సరే, సరేనే వస్తా.
పాపం దూపు అవుతున్నట్టున్నది దీనికి. ఇప్పుడు వాటర్ తీసుకొచ్చారా? అలే నా చెట్టులు మనలు.
తేలేరు కావచ్చు.
మరి మా దగ్గర సంఖ్య తాగి హలో మరి
అరే మరి ఇది కదా అన్న దాదా అప్పటి నుంచి ఏం చేస్తున్నావు?
బాల్ పడుతుంది అన్న
హలో వచ్చింది.
ఒక నీళ్ళు నీళ్ళు పోయి ఇట్లా మంచి గుమ్మరిచి.
గుమ్మరిచి బాల్ పడుతుంది.
ఇక్కడ పాము పడుతురుకుంటా వీడు.
తాగుతానో తెలియదు మరి చెప్పకేసినావా నేను?
మొత్తం వరకు
ఆ పోరాడు కూడా ఇటే వచ్చిండు. రే బైక్ తెమ్మంటుర్రా, బైక్ ఇచ్చేసిరా అదే.
సరే ఆపే ఇక, ఆపే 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 ఆపే.
అయిపోయింది. వీళ్ళే అంత బగ్గుంటుందా?
ఇప్పుడు యాక్టివ్గా అయిపోతుంది. ఇప్పుడు చూడు ఎట్లా యాక్టివ్ అయిపోయింది చూడు.
ఇది చల్లటి నీళ్ళు మళ్ళీ ఇవి కూల్ నీళ్ళు.
కూల్ కూల్ అయిపోతుంది. చల్లటి నీళ్ళు కదా అవి, చల్లగా అవుతుంది. ఇది ఎండ కదా, తీసుకపోయి దీన్ని ఒక హ్యాబిటేట్ ఏరియాలో దూరం రిలీజ్ చేస్తాం. ఈ లోపల నీళ్ళు కూడా పోసినాం కదా, దీనికి అవసరం ఉంటే నీళ్ళు తాగుతుంది, అవసరం లేకుంటే ఈ మూతి మీద పెట్టేసి అట్లానే కూర్చుంటుంది.
కోసం వచ్చినప్పుడు మెత్త ఇది
కూసం కూసం రాలే, ఇంకా కూసం రాలే.
మరి అందులో
ఇప్పుడు వస్తున్నది సన్నం. ఇది కచరానే, ఇది కచరాది డబ్బాలా, ఇదే డబ్బాల పాములు వేస్తాం కదా, వేసి వేసి అది కచరా జామ అయిపోతుంది.
కాసేనా? అదే ఆహా అట్లానా?
బాత్రూమ్ చేసినవి అవి ఇవి ఉంటాయి కదా. సో గైస్, ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ చేసి చెప్పండి.
వాటర్ తెచ్చుకున్నావు తేలే వాటర్ నీళ్ళు తీసుకురమ్మని చెప్పినాం కదా.
ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి. ఓకే, జై హింద్, జై భారత్, రక్తం అల్లా హాఫీజ్. Save nature, save snake, save animals. సదా మీ సేవలో Munna snake rescuer.
పట్టిండు పట్టిండు డబలా.